మేడం ఇప్పుడు చాలామంది ఎవరు అంటే ఎవరో ఒకరు అని కాదు మందిలో ఎవరో ఒకరు ఏదో ఒక ఇబ్బందితో బాధపడుతూ ఉంటారు కొంతమంది ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ తెలుసుకొని దాన్ని క్లియర్ చేసుకుంటారు ఇంకొంతమంది ఎవరికి చెప్పుకోవాలి ఎవరికి చెప్తే నా ప్రాబ్లం క్లియర్ అవుతుంది అని తెలియక వాళ్ళలో వాళ్ళే డిప్రెషన్కి లోనై సూసైడ్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి సో అలాంటి వాళ్ళలో ఈరోజు వాళ్ళ ని మీతో క్లియర్ చేసుకోవడానికి మనతో ఒక కాలర్ రెడీగా ఉన్నారు వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం మన ప్రాబ్లమ్ ఏం హలో హలో నమస్తే మేడం నమస్తే అమ్మా మీ పేరు నా పేరు సోనాక్షి సోనాక్షి ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి ఫోన్ నుంచి కాల్ చేస్తున్నాను ఓకే రమ్య గారు ఉన్నారు మాట్లాడండి ఓకే హలో సోనాక్షి గారు హలో నమస్తే నమస్తే అమ్మా మాట్లాడతారు ఇప్పుడు పర్లేదా పర్లేదు చెప్పండి అమ్మా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు ఏంటి ప్రాబ్లం నుంచి కాల్ చేస్తాను మ్యామ్ నేను ఆ నాకు ప్రాబ్లమ్ ఏం చేసి ఏంటంటే హస్బెండ్ తోనే ప్రాబ్లమ్ తను ఏంటంటే ఫస్ట్ నాకు ఆల్రెడీ టూ థౌజండ్ సిక్స్ లో మ్యారేజ్ అయింది మ్యామ్ సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు నాకు అప్పుడు నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఆ ఆయనతో నాకు ఇద్దరు పిల్లలు ఒక బాబు పాప అనమాట బట్ ఫైనాన్షియల్లీ తను ఎప్పుడు సపోర్ట్ చేసా కాదు అంటే జాబ్ లేదు తనకు అసలు ఫాదరే చాలా మట్టుగా హెల్ప్ అంటే ఒక ఫిఫ్టీ లాక్స్ లాగా పెట్టుకుంటారు గవర్నమెంట్ ఎంప్లాయ్ అనమాట ఫాదర్లు సో ఫాదర్ అన్ని మన అందరి మనందరూ ఫాదర్ అన్ని చేసి చాలా మట్టుగా చూసుకుని పెట్టాను చేంజ్ అవకోవడంతో ఇంకా పిల్లల్ని చూసుకుని మమ్మీ ఇంటికి నేను వచ్చాను మనీ అది టూ థౌజండ్ లెవెన్ ఆ టైమ్ లో నేను వచ్చేసాను ఇంకా అప్పటి నుంచి మా పిల్లల్ని మమ్మీ డాడీ కూడా నేను చూసుకున్నాను ఎందుకంటే డాడీకి నేను ఒక్కడ ఉంది పాపని అంటే అన్నీ ఉన్నారు టెన్త్ వచ్చారు అన్న బీచ్ లో అన్ఫార్చునేట్లీ చంపాడు అనమాట వాడు నేను ఒక్కరాన్ని కాబట్టి అందులో నేనంటే చాలా ఇష్టం ఆయన ఇంకా మెంటల్లీ అప్సెట్ అయిపోయారు అనమాట వచ్చింది ఈయన షూరిటీస్ అవన్నీ పెట్టడం వల్ల అమౌంట్ కూడా మాకు ఏమీ లాస్ట్ లో రాలేదు అంటే ఫైనాన్షియల్ గా మేము స్ట్రక్ అయిపోయి నా దాని బట్టి ఆధారపడి ఉంది వైజాగ్ లో కొంత వర్క్ వచ్చి వర్క్ చేశాను బెంగళూరు గానీ అక్కడ చాలా ప్లేసెస్ లో వర్క్ చేశాను మేడం లాస్ట్ లో ఇంక ఢిల్లీ వెళ్ళాను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ మాకు ఇంట్లో ఫ్యామిలీ చూసుకున్నాను నేను పిల్లల్ని మాత్రం మమ్మీ దగ్గర పెట్టేశాను ఆ వెళ్తూ రావడం నుంచి చేస్తూ ఉండడం సో టూ థౌజండ్ ఎయిటీన్ లో మాకు డివోర్స్ అయ్యింది ఈ సెవెన్ ఎయిట్ ఇయర్స్ తను మెయింటెనెన్స్ కానీ పిల్లల కోసం కానీ ఏ రోజు ఫోన్ కానీ మెసేజ్ కానీ ఫస్ట్ హస్బెండ్ ఎప్పుడు చేయలేదు ౌజండ్ ఎయిటీన్ లో మ్యారేజ్ అయింది సిక్స్ లాక్స్ వర్ణం ఇచ్చి మ్యారేజ్ అదే క్లియర్ చేసుకున్నారు వాళ్ళు ఇంకా టూ థౌజండ్ నైన్టీన్ లో మమ్మీ అన్నారు ఇంకా ఎంత వరకు ఒక్కరాన్ని ఇలాగ లైఫ్ లో ఫైట్ చేస్తావు నువ్వు ఏదైనా పర్సన్ ని మ్యారేజ్ చేసుకుంటే మంచిది అంటే నేను షాదీ డాట్ కామ్ లోని నా ప్రొఫైల్ అప్లో అప్లోడ్ చేసాను సో అందులోని నాకు అవుట్ ఆఫ్ త్రీ మంత్స్ లోని ఒక ఫోర్ థౌజండ్ ప్రొపోజల్స్ వచ్చేయి అందులో దెన్ని గా ఒక సిక్స్ సెవెన్ మెంబెర్స్ ని తీసుకుంటే మా హస్బెండ్ ఆర్మీ అన్నమాట నేను మారే ఆర్మీ లో వర్క్ చేస్తున్నారు నాకు ఆ చాలా రెస్పెక్టబుల్ జాబ్ కాబట్టి ఆయన వాళ్ళకి తెలుస్తుంది హిందీ ఇండియాకి సెవ్ చేస్తున్నారంటే ఒక లేడీని అలాగైతే చేసుకోవాలి తెలుస్తుందని అనుకోని నేను మారేసరికి అంటే తను రిక్వెస్ట్ పెట్టినప్పుడు నేను యాక్సెప్ట్ చేశాను ఫస్ట్ నేను చెప్పిన పాయింట్ ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు మళ్ళీ నేను ఫస్ట్ మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ ఫస్ట్ మ్యారేజ్ అయింది రీజన్ ఏం చెప్పారంటే అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు హస్బెండ్ అయినప్పుడు టూ త్రీ మంత్స్ ఏ మాడు వాళ్ళిద్దరు మధ్య మ్యారేజ్ లో కనెక్షన్ అనేది నెక్స్ట్ హాలిడేస్ త్రీ మంత్స్ కి ఒకసారి వస్తారు కదా అట్లా వచ్చినప్పుడు ఏదో మొబైల్ లో అమ్మాయి దొరికింది

హార్డ్ వర్క్ చేశాను మొత్తం లైఫ్ అంతా చెప్పాను తనకి చెప్తే తను ఇంకా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నేను నేను మ్యారేజ్ చేసుకుంటాను మీ పిల్లలకి నేను తండ్రిగా నేను అన్ని చూసుకుంటాను నాకు మళ్ళీ సెకండ్ హస్బెండ్ తో పిల్లల్ని కన్నాను నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు అని చెప్పిన తర్వాత కూడా ఆయన యాక్సెప్ట్ చేశాడు దెన్ నేను చెప్పిన ఒక వన్ అవర్ నేను మొత్తం నా లైఫ్ అంతా ఎంతో స్ట్రగల్స్ ఫ్రైజ్ అయ్యేదో అసలు ఫస్ట్ నుంచి ఏం జరిగిందో అన్ని చెప్పిన వెంటనే తను చెప్పాను మాట అనమాట బట్ నేను చెప్పాను ఏమంటే ఒకసారి పేరెంట్స్ కి మీరు కూడా ఒక ఆలోచించుకోండి జాలి పడి కాదు ఇది ఒక రెస్పాన్సిబిలిటీతో తీసుకోవాల్సిన డెసిషన్ మళ్ళీ రేపనే రోజు ఎవరు బాధపడకూడదు అని చెప్పాను నేను తను ఓకే అని చెప్పి మ్యారేజ్ చేసుకున్న ఫ్యామిలీతో కన్సల్ట్ అయ్యారు వాళ్ళ సైడ్ మా సైడ్ అన్ని వాళ్ళ మదర్ ఫాదర్ వచ్చారు వచ్చి చూసి ఓకే అనుకున్నారు బట్ వీళ్ళకి తెలియదు నాకు నేను పిల్లలు ఇవ్వగలనేమో అనుకున్నారు వాళ్ళు బట్ మేము వాళ్ళు ఒక హోటల్లో రూమ్ తీసుకున్నప్పుడు మొత్తం మా ఫ్యామిలీ అంతా అక్కడికి మీరు ఆల్రెడీ ఇద్దరు పిల్లల్ని కన్నాక ఆపరేషన్ చేయించేసుకున్నారా మీకు పిల్లలు పుట్టారా ఆ ఓకే ఆ విషయం మీరు ఈ సెకండ్ అబ్బాయికి చెప్పారు అతను అయినా కానీ యాక్సెప్ట్ చేశాడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు మీరు ఎప్పుడైతే పెద్ద మనుషులు పాదే మీరంతా మ్యారేజ్ ప్రపోజల్ మాట్లాడుకుంటారో ఆ టైంలో పాయింట్ రివీల్ చేశారు ఓకే ఓకే అప్పుడు చెప్తేనేమో వాళ్ళ ఫాదర్ మదర్ కొంచేమో అంటే చెప్పారు నాకు మా ఆలోచించుకుంటామన్నమాట అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే మ్యారేజ్ అన్ని అయిపోయింది వాడు మాకు అన్ను అంటే మా హస్బెండ్ కాకినా కాదు నేను తనే చేసుకుంటాను ఇంకెవరి చేసుకోను అన్నట్టు చెప్తారనమాట ఇంకా తన ఇష్టానికి వాళ్ళు గుట్టనుకుండా మ్యారేజ్ చేసారు మా వైజాగ్ లోనే మ్యారేజ్ వరకు చేసాయి వాడు వైజాగ్ లోనే మ్యారేజ్ జరిగింది అందరు పెద్దల సమక్షంలోని అంతా అయిపోయిన తర్వాత ఇంకా తను వచ్చేసి మేము మళ్ళీ ఇక్కడ నుంచి పూణే వెళ్తాము పూణే వెళ్ళాము తమిళనాడు వెళ్ళాము ఎందుకంటే వాళ్ళు తమిళన్స్ అనమాట అంటే అక్కడ పుట్టి పెరగడం వల్ల వాళ్ళకి రావచ్చు బట్ తెలుగు వాళ్ళే తమిళ్ ఎక్కువ వచ్చు తెలుగు సరిగా రాదు అయితే అక్కడ వెళ్ళి ఏవో కొంచెం కులదేవత పూజలు అన్ని అయిపోయి ఇంటికి వచ్చాము నేను తనని మ్యారేజ్ కి ముందు నన్ను ఒకసారి చూడడానికి కూడా నేను యాక్సెప్ట్ చేయలేదు నా ఫోటో కూడా నేను చూడం నాకు వద్దు అని చెప్పాను అనమాట బట్ పండుగ ఏం చెప్పారంటే చూడకుండా మ్యారేజ్ చేసుకుంటే అది అమ్మా అది మంచిది కాదు రిపల్ల అందుకని ఏంటంటే నువ్వు ఒకసారి చూసి చూడాలంటే తను వచ్చా చూసారు ఆ బట్ మా నేను అక్కడ అబ్జర్వ్ చేసిన ఏంటంటే తను డ్రింకింగ్ కాదు చాలా ఎక్కువ ఉంటుంది అయినా కూడా నేను త్రీ మంత్స్ అన్ని తనతో కమ్యూనికేట్ చేయడం వల్ల ఎందుకంటే నేను ఎథిక్స్ బాగా అవుతున్నాను హార్డ్ వర్క్ చేసి చాలా స్ట్రగుల్స్ చేశారు ఈ పర్సన్ తో కనెక్ట్ అవడం వల్ల నేను నో అని చెప్పలేకపోయి ఈ సింకింగ్ హ్యాబిట్ ఒకటే కదా నేను చేంజ్ చేసుకోగలను నాకు ఒక కాన్ఫిడెన్స్ కొని ఏదైనా కూడా యాక్సెప్ట్ చేయగలిగా అనమాట ఈవెన్ మమ్మీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసి పెళ్లి కార్డు ఇచ్చారు మ్యారేజ్ కి వన్ వీక్ బిఫోర్ ఒక్క నిమిషం మీరు అనేది ఏంటంటే మీరు మ్యాట్రిమోనియల్లో మ్యారేజ్ ప్రపోజల్స్ పెట్టినప్పుడు ఒక ఫోర్ థౌజండ్ మెంబర్స్ దాకా మీకు ప్రపోజల్స్ వస్తే అందులో ఫైవ్ సిక్స్ మెంబర్స్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు ఆ ఫైవ్ సిక్స్ మెంబర్స్లో ఇతను ఒకడు ఫస్ట్ అతను ఇతనితో మీ పాస్ట్లో జరిగిన ఫస్ట్ మ్యారేజ్ ఇద్దరు పిల్లలు నెక్స్ట్ ఇంకా తినితో పిల్లల కనను అని చెప్పిన తర్వాత కూడా ఆయన ఇమీడియట్గా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసేసాడు తరువాత మీతో ఒక త్రీ మంత్స్ ట్రావెల్ అయ్యాడు ఏంటంటే మీకు ఆల్రెడీ ఎవరో చెప్పారు ఫోన్ లో చూసుకోకుండా అసలు మా మనుషులు చూసుకోకుండా మ్యారేజ్ ప్రపోజల్స్ కష్టం కాబట్టి మీరు ఇద్దరు చూసుకోండి అంటే అతను మిమ్మల్ని కలవడానికి వచ్చాడ లీవ్ లో లీవ్ లో లీవ్ లో వచ్చినప్పుడు అదే మ్యారేజ్ కి ముందు ఒక్క నిమిషం అన్న మ్యారేజ్ కి ముందు మీరు కలిసి మాట్లాడుకునే వాళ్ళ కొంతకాలం అంటే ఒకటి రెండు సార్ కలిసి లేదు మా తనము ఆ పోస్టింగ్ కదా పోస్టింగ్ లో ఉండేవారు కాల్ లో కాంటాక్ట్ ఉండేది అంటే వీడియో కాల్ చేసుకొని మాట్లాడుకున్నారా వీడియో కాల్ కూడా లేదు మేడం నార్మల్ కాల్ కాదమ్మా ఇందాక మీరు ఒక పాయింట్ చెప్పారు ఏమని చూసుకోమన్నారంటే చూసుకోకుండా పెళ్లిళ్ళు చేసుకుంటే కొద్ది బా బాగోదు భవిష్యత్తు అది లాస్ట్ లో మేడం ఇంకా టెన్ ఇంకా మ్యారేజ్ కి ఒక ఫిఫ్టీన్ డేస్ ఉందంటే అంటే మాది మ్యారేజ్ జోన్ కోర్టు మ్యారేజ్ కి ఫిఫ్టీన్ డేస్ ఉండే వరకు కూడా మీరు ఇద్దరు ఫేస్ టు ఫేస్ కానీ లేదా వీడియో కాల్ లో కానీ చూసుకోలేదా ఒక్కసారి వీడియో కాల్ చేశాను మేడం ఎందుకంటే ఆర్మీ ట్రస్ట్ చూద్దామని జెన్యున కాదా అని అడగడం గురించి జెన్యునా కాదా చూడడానికి మీరు ఎన్ని మంత్స్ టైం తీసుకున్నారమ్మా త్రీ మంత్స్ తీసుకున్నారు ఈ రోజుల్లో వీడియో కాల్స్ ఇవి అవి ఉన్నాయి ఏది నిజమో ఏది అబద్దమో తెలుసుకోకుండా మీరు త్రీ మంత్స్ చూసిన తర్వాత ఫోనుల్లో బాగా మాట్లాడుకున్నాక వీడియో కాల్లో అతను జెన్యునా కాదా అని చూసారా లైఫ్ అనుకుంటున్నారు అడుకున్నారు అది కాదు మేడం కన్ను జెన్యు లో కాదు కన్నా కలదు కదా చూడలేదు కదా అందులో పెట్టిన ఫోటో నిజమా కాదా అని కూడా మీకు తెలియదు కదమ్మా ఇద్దరు ఫోన్ లో మాట్లాడుకున్నారు కాదు నాన్న ఇద్దరు ఫోన్ లో మాట్లాడుకున్నాక అతను మీ ప్రపోజల్ యాక్సెప్ట్ చేశాడు అప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి మీరిద్దరూ ఫేస్ లు చూసుకోవడం ఎట్లీస్ట్ ఫోన్ మాట్లాం అదే చెప్తున్నాను అది ఫోన్ లేని ఎప్పుడైతే టూ థౌసండ్ సారీ టూ థౌజండ్ ట్వంటీ నైన్టీన్ లోని మార్ట్ ఫోర్టీన్త్ అన్నమాట ఆ ట్వెల్త్ లో నేను తనకి చెప్పాను మేడం ఇట్లా ప్రాబ్లమ్ అంతనా ఫోర్టీన్ తను నాకు వీడియో కాల్ చేసి తన అప్పుడు అప్పటికి లీవ్ లో ఉన్నారు వాళ్ళ ఇంట్లో పోనేలో హౌస్ అంతా చూపించారు తను నేను వీడియో కాల్ చూసుకున్నాము తన జెన్యూన్ అంటే వే ఆఫ్ కమ్యూనికేషన్ ప్రాపర్ గా జెన్యున్ అనిపించింది నాకు సరే బాగా అని మీకు బిఫోర్ మ్యారేజ్ తెలిసిందా ఆఫ్టర్ మ్యారేజ్ తెలిసిందా నాకు పూణే వచ్చే అదే ఢిల్లీ వచ్చినప్పుడు పాప బాబుని హాలిడేస్ తీసుకొచ్చాను మేడం అప్పుడు వచ్చారు అతను చూడడానికి ఒకసారి కలిసాం మ్యామ్కే వచ్చారు మా రూమ్ వచ్చారు వన్ డే ఉన్నారు కూడా పిల్లలతోని నాతోని అక్కడ ఉన్నారు బిహేవియర్ బాగా పిల్లలతో అంతా బాగానే ఉన్నారు మ్యామ్ వాళ్ళని చూసుకునే దాంట్లో కానీ వాళ్ళతో మాట్లాడే విషయంలో కానీ బానే ఉన్నారు బట్ తను డ్రింక్ చేశారు బట్ నేను అడిగాను ఇట్లా మ్యారేజ్ నాకు డ్రింక్ కోసమే నేను ఫస్ట్ హస్బెండ్ ని ఇలా వదిలేసాను మళ్ళీ ఇప్పుడు మీరు కూడా డ్రింక్ చేయడం వల్ల నాకు మళ్ళీ పిల్లలకి అదే ఎఫెక్ట్ అవుతుందని నాకు భయంగా ఉందంటే నేను అప్పుడప్పుడు అకేషనల్ గా తాగుతాను నేను చాలా హ్యాపీగా ఉన్నాను అందుకే డ్రింక్ చేస్తున్నాను చెప్తాను మనం సరే నేను ఇంకా ఇది ఒక హ్యాబిట్ అయినా కూడా నేను మార్చుకోగలను అన్న ఒక ఒపీనియన్ తో నేను ఇంకా ముందుకెళ్ళాను ఈ రోజుల్లో డ్రింక్ తాగకుండా మాక్సిమం అందరూ కూడా డ్రింక్ చేస్తున్నారు అందరూ ఆటోమేటిక్ గా అతను ఆర్మీ లో ఉన్నాడు కాబట్టి అది కామన్ ప్రాసెస్ వాళ్ళ సిచ్యువేషన్ బట్టి డ్రింక్ చేయాలి మీరు మార్చుకుందాం అనే నమ్మకం మీకు ఉండడం వల్ల మీరు ప్రొసీడ్ అయ్యారు ఓకే అమ్మా అవును మేడం ఓకే తర్వాత మ్యారేజ్ అయిన ఫస్ట్ నైట్ రోజే ఆయన మళ్ళీ బాటిల్ తీసుకొని తాగారు మేడం

మీకు ఫస్ట్ నైట్ రోజే తెలిసిందా ఆయన డ్రింక్ తీసుకొని డ్రింక్ తాగుతున్నాడు అని అది మీకు నచ్చలేదా అది మీకు నచ్చలేదా ఫస్ట్ నైట్ ఆయన డ్రింక్ తాగడం మాట్లాడారా అతనితో నాకు నచ్చలేదు బట్ నేను తనని ఏమీ అంటే మాడం ఓకే ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే మళ్ళీ సేమ్ అదే చెప్తారు నేను హ్యాపీగా ఉన్నాను అందుకే డ్రింక్ చేస్తున్నాను చెప్పారు ఒక ఫస్ట్ అంటే ఇన్ని టెన్ మళ్ళీ ఇంకొక పర్సన్ ని ఫస్ట్ ఎక్స్పెక్టేషన్ ఏదైనా కూడా ఒక పర్సన్ లో ఉండేటప్పుడు సెపరేట్ గా ఉంటారు కదా ఇంకా ఆ రోజు నుంచి టెన్ లీవ్ గా ఉన్నారు టెన్ డేస్ కంటిన్యూస్ గా తాగడం మార్నింగ్ లేదు ఈవినింగ్ లేదు నైట్ లేదు ఎప్పుడైనా తను పడుకునే టైం వచ్చేసి టూ త్రీ ఓ క్లాక్ వరకు కాదు పడుకునేది ఇంకా మధ్యాహ్నం టూ త్రీ కి మళ్ళీ లభిస్తారు

మీ ఫస్ట్ మ్యారిటల్ లైఫ్ చెప్తాను మేడం నేను అంటే ఇలా ఫస్ట్ నైట్ లో జరిగింది కానీ తిన రోజు ఇలా డ్రింక్ చేస్తుంది కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా తెలుసు ఈవెన్ నేను ఒక చెప్పకూడదు ట్రైన్ లో నేను జర్నీ చేస్తున్నప్పుడు మా స్థాయి బస్ వస్తే మొత్తం బట్టలన్నీ ఇప్పటికీ ట్రైన్ లో పడుకుంటే నేను బెడ్ షీట్ కప్పి నైట్ అంతా తన దగ్గర కూర్చున్నాను వాళ్ళ ఫాదర్ వచ్చి మార్నింగ్ తను లేపో అంటే నేను ఆయన చూపించాను ఆయన నన్ను ఇక్కడ చూపించాను అనమాట ఆయన ఇంకా చేసిన పని ఇదే మామ అందుకంటే ఇంకా ఒక నిమిషం మీరు అనేది ఏంటంటే ట్రైన్ లో మీరు ఎప్పుడో జర్నీ చేస్తున్నప్పుడు అతను ఫుల్ గా తాగి న్యూడ్ గా రెడీ అయిపోయాడు తాగి పడుకున్నాడా బట్టలు కూడా లేకుండా సరిగ్గా పడుకున్నారు బట్టలు కూడా సరిగ్గా లేకుండా పడుకుంటే మీరు కప్పారు అతన్ని అవును మేడం అది మేము చెప్పాం కదా మనం తమిళనాడు నుంచి పూణేకి మళ్ళీ మేము జర్నీ చేసాం కదా ఆ స్పాన్ ఆఫ్ టైమ్ అన్నమాట మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు ఎవరి బర్త్ లో వాళ్ళు పడుకున్నారు మా బర్త్ లో పడుకున్న టైం కి తను చేసిన పని ఇది మాడు అలాగే అయింది సెకండ్ అది నీకు ఇట్లాగే కష్టాలతో స్టార్ట్ అయింది ఓకే తర్వాత ఏమైంది కూడా ఇది ఇప్పుడు ఇట్లా అయిన తర్వాత ఏంటంటే ఇంకా కంప్లీట్ గా ఇంక ఇంటికి వచ్చిన కూడా ఇలాగే చేయడం ఏమి అర్థం కాలేదు ఎలాగే మళ్ళీ స్టప్ తీసుకోవాలి సరే మీ టెన్ డేస్ అయ్యింది కదా కొంచెం చూద్దాంలే మార్చుకుందాంలే అనుకున్నాను ఇంకా తను ఇక్కడ ఉన్న టెన్ డేస్ ఇట్లానే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం సెక్షువల్ గా తను నాకు కలిసేటప్పుడు వీడియోస్ చూస్తారు మేడం ఇంకా వీడియో చూస్తూ ఆ అమ్మాయిని చూస్తూ నాకు చేయమనేవారు అనమాట నన్ను నన్ను తనకి పర్సనల్ పార్ట్ ని నేను చెప్పలేను మేడం అది చేస్తేనే గానీ నన్ను సాటిస్ఫై అయ్యే అయ్యేవాడు కాదు అనమాట ఇది అయిపోయింది మేడం కంప్లీట్ గా త్రీ మంత్స్ లో నేను తన గురించి ఆఫ్టర్ త్రీ మంత్స్ మళ్ళీ మ్యారేజ్ తర్వాత అక్కడ త్రీ మంత్స్ వచ్చారు నేను ఈ లోపల నా ఢిల్లీలో నా ఉన్న లగేజ్ అన్ని నేను వెళ్ళి ఒక్కదాన్ని తెచ్చిస్తున్నాను మళ్ళీ పుణ్య వచ్చేసాను జాబ్ టైం చేశాను మేడం నేను ఫస్ట్ చెప్పాను మ్యారేజ్ అయినంత కూడా నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ నాదే అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు జాబ్ ప్రైజ్ చేశాను కానీ నాకు ఎక్కా జాబ్ దొరకలేదు మేడం పూణేలో అప్పుడు త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ సెప్టెంబర్ అంటే జూన్ లో నుంచి మళ్ళీ సెప్టెంబర్ లో వచ్చారు నా పూనే ఎందుకు షిఫ్ట్ అయ్యారమ్మా మీ హస్బెండ్ వాళ్ళ పుణే నా వాళ్ళకి వాళ్ళు తమిళనాడు అన్నారు అంటే వాళ్ళు బాగుండండి వాటర్ అక్కడే మాడండి తమ్ము నుంచి బట్ అందరూ ఆర్మీ అవడం వల్ల ఫ్యామిలీ అంతా అక్కడ సెటిల్ మా మామగారు ఆర్మీ మా హస్బెండ్ మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ కూడా ఆర్మీ మా అత్త గారు వాళ్ళ అక్కడము ఆఫీసర్ అనమాట ఆర్మీ ఆఫీసర్ సో దాని మీద ఏమంటే మేము ఇంకా అక్కడ మ్యారేజ్ చేస్తున్నాము ఓకే పూణెలో మీరు జాబ్ సెర్చ్ స్టార్ట్ చేశారు అత్తమావలతో కలిసి ఉండేవాళ్ళ లేకపోతే మీరు వేరే హౌస్ తీసుకొని ఉన్నారా అందరికైతే అత్తమావల్తో రిలేషన్ లో అక్కడ జాయిన్ అయ్యో మీ హస్బెండ్ ఆర్మీ కాబట్టి అక్కడికి వెళ్ళాడు ఈ త్రీ మంత్స్ లో మీకు జాబ్ వచ్చిందా రాలేదా పూణేలో జాబ్ ఎప్పటిదాకా మీ ఏం ఏం పెట్టేవారు కాదు కాదు నేను ఎందుకంటే నువ్వు కొంచెం కూడా ఇష్టం లేదు కాబట్టి ఏదో అబ్బాయి కోసం నిన్ను ఒప్పుకున్నారు సో ఇప్పుడు అబ్బాయి లేడు కాబట్టి నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల వాళ్ళు సరిగ్గా నిన్ను ట్రీట్ చేయలేదు మీ పిల్లలు కాలేదు మమ్మీ దగ్గర నువ్వు చూడు అసలు బాగున్నాక పిల్లలు తీసుకెళ్ళమని చెప్తే సరే ఇంకా మధ్యలో వాళ్ళ ఎడ్యుకేషన్ స్టార్ట్ చేయడం ఇచ్చేలాక వాళ్ళని అక్కడ ఉంచేదాన్ని సో ఈ త్రీ మంత్స్ లో మేము దూరంగా ఉన్నప్పుడు తను మాట్లాడిన మాటలు అయితే అసలు భయంకరంగా అనమాట అన్నెసెసరీగా తిట్టేవారు మనం ఏ రీజన్ లేకుండా డ్రింక్ చేసి ఆ చాలా అబ్యూస్ చేసేవారు అనమాట అసలు నువ్వు ఇక్కడ ఏమి ఎటువంటి అబ్బాయిని ఏ రకంగానూ కష్టపెట్టలేదు ఆల్రెడీ పిల్లలను కూడా పోనీ పిల్లలు తీసుకొచ్చారు అప్పుడే తీసుకొచ్చేసిందని ఏదైనా గొడవ పడడానికి ఉన్నంతలో నువ్వు జాబ్ చేసుకుంటున్నావు చెప్పినట్టు అత్త మామల దగ్గర జాయిన్ అయ్యావు వెళ్ళి మ్యారిటల్ రిలేషన్ లో ఇందులో నిన్ను తిట్టడానికి ఆయనకు దొరికే రీజన్స్ ఏంటి ఏ ఎలిగేషన్స్ మీద తిడతాడు ఏమీ తర్వాత ఏమి లేదు ఏమి లేదు ఏం చేస్తున్నావు అని అడిగేవాడు మేడం స్టార్టింగ్ ఏం ఏం ఇలాగా తిన్నాను కూర్చున్నాను ఏదో చెప్పాను అండి ఇంకా డాక్యుమెంట్స్ మాకు ఇంకా అవ్వలేదు మేడం అది టైం పడుతుంది ఒక ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ చేంజ్ చేయాలంటే అది గవర్నమెంట్ ఒక ప్రొసీజర్ ఉంటది నాది ఆధార్ కార్డు పాన్ కార్డు రెండు రిజర్షన్ అయింది ఎందుకంటే సెకండ్ మ్యారేజ్ కాబట్టి దానికి నేను ఒక లెటర్ రాసి పంపించాలంట ఆ విషయం నాకు తెలియక మళ్ళీ నేను కాల్ చేసి చెప్తే వాళ్ళు అది చేయడానికి నాకు ఫోర్ ఫైవ్ మంత్స్ పట్టింది మేడం సిక్స్ సెవెన్ మంత్స్ పట్టింది ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ అవడానికి అనమాట అగ్యూజ్ అగ్యూజ్ అనమాట అది అది ఎందుకో కూడా రీజన్ ఎందుకు తెలిసింది కాదు వాళ్ళ పేరెంట్స్ చెప్తే సరే వాళ్ళ ఫోన్ ఎక్కువ పికప్ చేయొద్దు పక్కన పెట్టి నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం వాళ్ళ అమ్మగారు ఒక్కరికి ఒకరికి తెలియవచ్చు వాళ్ళకి హిందీ రాదు నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఎవరితో కమ్యూనికేట్ కాదు ఓన్లీ ఆఫీస్ టు రూమ్ రూమ్ నుంచి ఆఫీస్ ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళకి బుక్ చేసేదాన్ని అవన్నీ నా ఫ్రదర్ బట్ నేను ఎవరితో కమ్యూనికేట్ చేస్తాను సో నాకు హిందీ అంతగా రాదు ఇప్పుడు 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 నేర్చుకుని అన్నాడు సో ఇప్పుడు ఈ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ తను వచ్చిన తర్వాత ఫస్ట్ డే తను ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత తను చికెన్ బిర్యానీ అన్నీ నేను ప్రిపేర్ చేసి పెట్టాను తినేసి అప్పుడు కూడా డ్రింక్ చేశారు ఫస్ట్ డే తను వచ్చిన రోజు ఆఫ్టర్ త్రీ మంత్స్ వచ్చిన తర్వాత కూడా డ్రింక్ చేశారు డ్రింక్ చేసి అప్పుడు వచ్చిన వెంటనే పెద్ద పెద్ద క్యాటల్ వేస్తారు ఎవరు ఎక్కడ లేరు మీరు ఎక్కడికి వెళ్ళారు ఇంగ్లీష్ మేడం ఇంగ్లీష్ కానీ తెలుగు వచ్చు వాళ్ళ అమ్మమ్మ ఉన్నప్పుడు వాడుకోను వాళ్ళు తెలుగులో మాట్లాడేవారు ఎయిటీన్ ఇయర్స్ కి తన పోస్టింగ్ వచ్చి టూ మంత్స్ అంటే ఆ రోజే ఆ టూ త్రీ డేస్ తర్వాత అమ్మ చనిపోయారంట సో అప్పటి నుంచి మొత్తం ఫ్యామిలీ అంతా తెలుగు అసలు మాట్లాడడం మానేసారు అప్పుడు ఎయిటీన్ నుంచి ఇప్పుడు మా హస్బెండ్ కి థర్టీ సిక్స్ ఇయర్స్ మేడం

సో ఆ రోజు ఫస్ట్ డే వచ్చినప్పుడు తను చాలా చాలా గా బిహేవ్ చేశానమాట బ్యాడ్ గా బిహేవ్ చేస్తే నేను నైట్ చాలా ఏడ్ నేను చెప్పాను ఇన్ని త్రీ మంత్స్ తాత వచ్చి నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు సో మీ పేరెంట్స్ ఆ ఏం నేర్పించారు నువ్వు ఒక బర్త భర్తమాతకి సేవ చేస్తున్నావు ఒక ఇండియన్ ఆర్మీ అయింది నువ్వు ఒక భూమాతకే నువ్వు అసలు వాల్యూ వాల్యూనప్పుడు ఒక లేడీకి నువ్వు ఏమి రిసీవ్ చేస్తుంటావు అసలు నువ్వు ఆర్మీ నైనా అని అడిగినందుకు నా గుండెలో మేము కూర్చొని చంపలు వాయించావు మేడం ఒక ఫైవ్ టు సిక్స్ వాయించి ఉంటాయో చాలా గట్టిగా ఇంకా నేను నైట్ ఎవరిని డిస్టర్బ్ చేయలేదు నేను ఒక్కటే చెప్పాను ఇంకొకటి కొడితే నేను చచ్చిపోతాను నాకు ఊపిరాడట్లేదు చెప్పాను ఇంక నేనేం మాట్లాడలేదు అంతని వింటనే ఒక టూ మినిట్స్ మళ్ళీ హట్ చేసుకున్నారు మళ్ళీ పక్కకు తోస్తాడు అయిపోయింది మార్నింగ్ లేచినప్పటికి నాకు మొత్తం ఈ చెవు కానీ ఈ చంప అన్ని సెలింగ్ వస్తాయి వాళ్ళ మదర్ చూపించిన వాడిని షాక్ అయిపోయింది ఇది నేను నేను లో కూడా చూసుకోలేదు ఆమెకి ఫస్ట్ చూపించాను ఇట్లా చేసాడు అంటే ఆ మన్నడు మీ మామ కూడా ఇట్లానే చేసేవారు అబ్బాయిలకి అనుగుణంగా మనం తగ్గుకోవాలి బట్ నేను చెప్పాను నేను బిఫోర్ కూడా నా పాస్ట్ లో ఇంత వర్స్ట్ గా అలాంటి అలా నాకు లైఫ్ లో లేదు ఈ టెన్ ఇయర్స్ లోనే నాకు ఇది ఏమి తెలియదు కూడా మా ఇద్దరికి కొంచెం అండర్స్టాండింగ్ వచ్చేంత వరకు తను కొంచెం సర్దుకుని ఉండాలి అంతేగాని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా అంటే సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు ఈ అన్నాను గురించి మాట్లాడలేదు మాడం వాళ్ళ పేరెంట్స్ అబ్బాయిని అడగలేదా ఏరా వచ్చి మూడు నెలల తర్వాత వచ్చి ఆ పిల్లని ఎట్లా కొడతావా ఫస్ట్ అమ్మాయి అలాగే వెళ్ళిపోయింది నీ సైకో బిహేవియర్ వల్ల మరి ఈ అమ్మాయి కూడా వెళ్ళిపోతే ఏంటని అప్పటికి టూ డేస్ ముందు నాకు జాబ్ దొరికింది మేడం అందుకని నన్ను నైట్ షిఫ్ట్ అనమాట నేనేమో నేను వచ్చాను కదా నువ్వు అంటే ఈవెన్ నేను కూడా అనుకున్నాను వెళ్ళకూడదని వాళ్ళ పేరెంట్స్ అన్నారు వచ్చింది కదా ఎందుకు వదులు కూడా వెళ్ళమన్నారు సో మరి నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమన్నా మాట్లాడారేమో నాకు తెలీదు నేను ఆఫీస్ లో ఉండేటప్పుడు నాకు హసెస్ పెట్టారు సారీ నేను ఇంకెప్పుడు అలా చేయను అట్లా అని అక్కడికి జరిగిన వన్ వీక్ తర్వాత మళ్ళీ వితౌట్ రీజన్ రూమ్ లోని తను కూర్చొని నేను వస్తాను అని అన్నారు అంటే నా బెడ్రూమ్ లోని హాల్లోకి వచ్చాను అనమాట తను చెప్పినా కూడా ఇంకా రావట్లేదు ఏం చేస్తున్నారు అని చెప్పి కిచెన్ లో ఏం చేస్తున్నారు అని చెప్పి సమంత వస్తుంటే నేను బయటకు వచ్చానని వెరీ బ్యాడ్లీ ఎలా కొట్టారంటే వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నారు వాళ్ళు నాన్న కూడా ఖుష్ చేసేసి ఎంత ఆత్మ కూడా ఆగలేదు తన మెంటాలిటీ ఏంటంటే బాగా కొట్టిన తర్వాత సెక్షువల్ గా పార్టిసిపేట్ చేయాలని ఒక మైండ్ సెట్ అనమాట అలా అలా అయినా కూడా ఏడుస్తూ నేను చేసినా కూడా వీళ్ళ యాక్సెప్ట్ అలా అలా ఉండేవాడు సో ఇదే టైమ్ లోని ఈ ఫిఫ్టీన్ డేస్ లోని తను నేను మా రిలేటివ్స్ ఒక బర్త్డే పార్టీ వన్నా ఫ్యామిలీ బర్త్డే పార్టీ వల్ల మేము ఒక రెస్టారెంట్ కి వెళ్ళి ఉన్నాం ఇక్కడ తను డ్రింక్ చేస్తున్నారని వాళ్ళ పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేయలేదు అంటే పెద్ద వాళ్ళందరూ ఉన్నారు గ్రాండ్ మౌస్ ఫాదర్ అందరూ ఉన్నారు నువ్వు కావాలంటే ఎక్కడైనా పోయి కావాలంటే ఇంకా నాకు కొత్తగా మ్యారేజ్ అయింది తను ఒక్కరిని ఎందుకు విడిచి పెట్టాలని నేను వేరే సపరేట్గా వచ్చి మళ్ళీ మేము కూర్చొని డ్రింక్ చేసేటాను